జయభారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇటీవల జరిగినటువంటి ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక గురించి కొంచెం మనం ముచ్చటించుకుందాం. ఈ ఎన్నిక అనేది భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి సిపి రాధాకృష్ణన్ గారు 452 ఓట్లతోటి 152 ఓట్ల మెజారిటీతోటి గెలవడం జరిగింది. కాంగ్రెస్ వారికి 300 ఓట్లు రావడం జరిగింది. ఇండియా కూటమికి 324 ఓట్లు, వారి యొక్క కూటమిలో ఉన్నటువంటి 324 ఓట్లు. సరే, మరి 300 ఓట్లు ఎందుకు పడ్డాయి అంటే 15 ఓట్లు కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి ఓటేశారనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నది. ఇకపోతే మరి ఇంకా మిగతా 10 మంది తొమ్మిదిగురు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే, ఇక్కడ మనం ఓట్లేసి గెలిపించి పంపినటువంటి ఒక ఎంపీకి ఓటేయటం అనేది చేతకాకపోవటం అనేది సిగ్గుపడవలసినటువంటి విషయం. అంటే మనం ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నామో ఇక్కడ గమనించాలి. 15 మంది ఓట్లు చెల్లలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఎంత ఘోరం ఒకసారి ఆలోచించండి. పోతే ఈ చేతగానటువంటి ఓట్లలో పేరైనటువంటి 15 ఓట్లలో సోనియా ఖాను, రాహుల్ సోనియా ఖాను, రాహుల్ ఖాను వీళ్ళిద్దరూ కూడా ఉన్నారనేది ఇక్కడ తెలుస్తున్నది. ఎందుచేతంటే వాళ్ళకి ఓటు వేయటం అనేది రాలేదు. ఆ రోజున పార్లమెంట్ హాల్లో ఓటింగ్ జరుగుతున్నటువంటి సమయంలో చూసినట్లయితే వెనక్కి ముందుకి అమ్మ కొడుకు 2-3 సార్లు తిరిగారు, ఓటు ఎక్కడ వేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి. ఇతను ఈ దేశానికి ఒక ప్రతిపక్ష నాయకుడు, ఇది మన దరిద్రం. అలాగే వీళ్ళకి ఓటేయటం చేతకానటువంటి వీళ్ళు ఈ దేశాన్ని పాలిస్తాడని చెప్పి ఈ దేశానికి ప్రధానమంత్రి అవ్వాలని కోరుకోవటంలో అర్థం ఏమన్నా ఉందో ఒకసారి భారతీయులందరూ కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఇప్పుడు 452 ఓట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఓటు చోరీ జరిగిందనేది ఇతని వాదన. ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఈనాడు దాపురించింది. ఈ వ్యక్తి ఓటు చోరీ అని చెప్పేసి బీహారులో 65 లక్షల ఓట్లు తీసేశారు. అవన్నీ కూడా అన్యాయం అక్రమం అంటూ ఓటు చోరీ అని చెప్పేసి బయలుదేరితే దానికి ఎన్నికల కమిషనరు ఇతను చూపించినటువంటి 2-3 పేర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అబద్ధం అని చెప్పేసి తేలిన తర్వాత నీకు ఏదైనా అభ్యంతరం ఉంటే కనుక మీరు 10 మంది వచ్చి రండి, మీరు వచ్చి నాకు అఫిడవిట్ ఇవ్వండి అని ఎన్నికల సంఘం చెప్పినప్పటికీ అఫిడవిట్ ఇవ్వకుండా పారిపోయాడు. పోతే మద్రాసు అక్కడ 11 రోజులు 12 రోజులు మొత్తం మీద ఓటు చోరీ అని చెప్పి బీహార్ అంతా తిరిగితే బీహార్లో ఏ ఒక్కరు కూడా నా ఓటు పోయిందని ఇతను కంప్లైంట్ చేయలేదు. పోనీ ఎన్నికల కమిషనర్కి ఎవరన్నా ఫిర్యాదు చేశారంటే అది లేదు. మీరు కర్ణాటకలో జరిగిందన్నాడు, అక్కడ ఎన్నికల కమిషనర్ అఫిడవిట్ అడిగారు, అక్కడ ఇవ్వలేదు. మహారాష్ట్ర అన్నాడు, అక్కడ ఇవ్వలేదు. బీహార్ అన్నాడు, బీహార్లోని కూడా ఏ ఒక్క వాటర్ కూడా నా పరిస్థితి ఇది, నా ఓటు పోయింది, నా ఓట్లు ఈ రకంగా దొంగిలించారని కానీ, నా ఓట్లు దొంగిలించారని కానీ, లేకపోతే నా ఓట్లు లేవని కానీ ఎవరు కూడా ఫిర్యాదు అనేది చెయ్యలేదు. ఇది ప్రజలు గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే బీహార్లో తిరిగి తిరిగాడు. ఇదే రకంగా మద్రాస్ హైకోర్టులో ఒక ఆయన ఫిల్ వేయటం జరిగింది. ఎవరో ఒక ఆయన ఈ రాహుల్ గాంధీ చేసిన దాని మీద ఆయన ఫిల్ వేయటం జరిగింది. ఆయన ఫిల్ వేస్తే మద్రాస్ హైకోర్టు 1,00,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. ఎవరికి? రాహుల్ ఖాన్కి. ఈ ఓటు చోరు నాయకుడికి 1,00,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. ఎందుచేతంటే ఎక్కడ ఈ వ్యక్తి కోర్టుకు వెళ్ళడం, లేకపోతే వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఇగో ఇది జరుగుతుందని చెప్పడం, ఇది జరుగుతుందని ఒక అఫిడవిట్ ఇవ్వడం. దానికి కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి కుహాన మేధావులు ఏం చెప్తారంటే రాహుల్ గాంధీని అఫిడవిట్ అడగటం ఏమిటి, ఎన్నికల కమిషనరు ఫిర్యాదు చేసినందుకు గాను దాని గురించి ఎన్నికల కమిషనరు చేయాలి కదా, వాళ్ళు చూసుకోవాలి తప్ప అంటే ఆరోపణ చేసేస్తే చూసుకుంటారా? ఫలానా వెంకయ్య దొంగతనం చేశాడని నేను అంటాను.
అది మామూలుగా దాని మీద పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసేస్తారా? పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇగో పలానా వెంకయ్య ఈ రకంగా ఇది జరిగింది అని ఆ వెంకయ్య నా డబ్బులు దొబ్బేశాడు, లేకపోతే నా పర్సు కొట్టేశాడు, లేకపోతే నా మీద నన్ను తిట్టాడు, నన్ను కొట్టాడు అనేది ఒక అబ్బాయి పట్టుకెళ్ళి ఒక ఫిర్యాదు చేసినప్పుడు మాత్రమే పోలీసు వాడు వచ్చి ఆ విచారణ జరుపుతారు. ఈ మాత్ర ఇంచి జ్ఞానం కూడా లేనటువంటి మేధావులు మన దేశంలో ఉన్నారు. రాహుల్ గాంధీకి సపోర్ట్గా, రాహుల్ గాంధీ అనే వాడికి సపోర్ట్గా మాట్లాడేవాళ్ళు. ఇది మన దేశ దౌర్భాగ్య పరిస్థితి. అదే కాబట్టి ఓటు చోరు ఓటు చోరు అంట తిరిగేసి నరేంద్ర మోదీ గారి తల్లి గురించి మాట్లాడటం, నరేంద్ర మోదీ గారి తల్లి గురించి మాట్లాడే అర్హత వీడికి ఎక్కడన్నా ఉందా? నరేంద్ర మోదీ అనేటువంటి ఆవిడ ఒక జిజియాబాయి లాంటి ఒక వ్యక్తి, ఒక గొప్ప రాజమాత లాంటి మాత ఆవిడ. ఎందుచేతంటే జిజాబాయి శివాజీని చిన్నప్పటి నుంచి తయారు చేసి మన దేశ పరిస్థితి ఏంటి, మన దేశంలో ఏం జరుగుతుంది, ఏ రకమైనటువంటి స్థితిలో ఇక్కడ మొఘలాయులు వచ్చి పరిపాలన చేశారనే దాని గురించి ఒక వీరుడిగా శూరుడిగా తీర్చిదిద్ది అతి చిన్న వయసులోనే ఒక యుద్ధ రంగంలోకి తిప్పినటువంటి జిజాబాయి యావత్ భారతదేశాన్ని కూడా జయించి ఆయన యావత్ భారత హిందూ సామ్రాజ్య పట్టాభిషిక్తుడైనటువంటి గనుడు శివాజీ. ఆయన్ని పెంచి పోషించిన తల్లి జిజాబాయి. ఈనాడు చూసుకున్నట్లయితే మన ప్రధానమంత్రి తల్లి కూడా జిజాబాయే. ఎందుచేతంటే నరేంద్ర మోడీ లాంటి మరో గొప్ప నేతని, నరేంద్ర మోదీ లాంటి గొప్ప విద్యత ఉన్నటువంటి బిడ్డని, నరేంద్ర మోదీ గొప్ప చాణక్యుడు, ఆయన్ని వర్ణించటంలో మనం ఎవరు సరిపోము. అటువంటి మేధావిని పెంచి కని పెంచి పోషించి ఈ భారతదేశ 140 కోట్ల జనాభాకి ఒక వరంగా అందించినటువంటి మాత నరేంద్ర మోదీజీ యొక్క తల్లిగారు. అటువంటి తల్లిని ఏ రకంగా నువ్వు కించపరిచి మాట్లాడతావురా దరిద్రుడా అని నేను అడుగుతున్నాను. ఒకటి. రెండోది, ఈడి తల్లి గురించి కానీ, ఈడి తండ్రి గురించి కానీ, ఈడి బాబు గురించి కానీ, ఈడి తాత గురించి కానీ, ఈడి ముత్తాత గురించి కానీ మాట్లాడుకుంటే అన్నీ కూడా ఈ దేశానికి నష్టాలు చేసినటువంటి వాళ్ళు, ఈ దేశాన్ని దోచుకున్నటువంటి వాళ్ళు, ఈ దేశాన్ని మోసం చేసినటువంటి వాళ్ళు. ఇందులో మేము ఎవరు కూడా ఎవరు ఓట్లు వేసి మీకు ప్రభుత్వాన్ని అప్పచెప్పలేదు. ఎలాగనే దాని గురించి నేను చెప్పాలనుకుంటే మీ అమ్మ కూడా సోనియా ఖాన్ అనేటువంటి ఆవిడ దొంగ ఓటు వేసింది ఇక్కడ.
రాహుల్ ఎవరైతే నీ తండ్రి రాజీవ్ గాంధీ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి అయినప్పుడు నీ తల్లి కత్రోసి అనేటువంటి ఒక ఫ్రెండ్, నీ తల్లికి కావాల్సిన ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇక్కడ నీ తండ్రి చేత బోఫోర్స్ కుంభకోణం చేయించింది. చేయించి వాడి మీద ఆరోపణ వచ్చేటప్పటికి ఈ దేశాన్ని దాటించేసింది. అలాగే నీ తల్లి ఇక్కడి నుంచి వాళ్ళ కుటుంబానికి ఇక్కడి నుంచి అనేక రకాలైనటువంటి సంపదలు దోచిపెట్టిందనే సంగతి ప్రజలందరికీ తెలుసు. మీరు ఎంత సంపద దోచుకున్నారో తెలుసు. అందుకని మీ కుటుంబం గురించి కానీ మీ తల్లి గురించి కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించిన వాళ్ళు ప్రజలైతే ఓట్లు వేయలేదు. ఎవరేశారయ్యే ఓట్లు అంటే రౌడీలు, గూండాలు, బాబాలు, దాదాలు. వీళ్ళందరూ ఏం చేసేవారంటే పోలింగ్ బూతుల్లో పడి వీళ్ళు మామూలుగా ఓట్లు రిగ్గింగ్ చేసుకుని నెగ్గినటువంటి వాళ్ళు. నెహ్రూ ఖాన్ ఎవడైతే ఉన్నాడో నెహ్రూ ఖాన్కి ఈ దేశంలో ఓటు వేయలేదు, ఎవరు ఆయన ప్రధానమంత్రి కావాలని కోరుకోలేదు. కానీ గాంధీ అనేటువంటి ఒక మహానుభావుడికి ఆయన గారికి వీళ్ళిద్దరికి ఉన్న ఏదైతే సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధం ప్రకారంగా ఆ రోజు గాంధీ చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమం నెహ్రూ ప్రధానమంత్రి అవ్వాల్సి వచ్చింది. అతను కాబట్టి నెహ్రూ గాంధీ చేసినటువంటి దాని గురించే నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు తప్ప నెహ్రూ ప్రధానమంత్రి అయ్యే అర్హత లేదు, నీ మామకు లేదు, నీ తాతకు లేదు, ఎవరికి ఇక్కడ అయ్యలేదు. నీ మామని చంపేసి మళ్ళా ఆ సింపతితోటి నీ బాబు నీ తండ్రి గారు జరిగింది. నీ తండ్రి గారు ప్రధానమంత్రి అవడం జరిగింది ఆవిడ పోయినటువంటి సింపతిలో. అలాగే తప్ప ఎప్పుడు ఏనాడు కూడా మీ కాంగ్రెస్ ప్రజలు ఎప్పుడు కూడా గమనించి మీ ప్రభుత్వం కావాలని ఓట్లు అయితే వేయలేదు. కాంగ్రెస్ పాలన కావాలని ఈ దేశంలో ప్రజలు కోరుకున్నది చాలా తక్కువ. అది కాబట్టి ఈ దేశంలో పరిపాలించినటువంటిది ఎప్పుడు కూడా మీరు పరిపాలన చేసినట్లు వాళ్ళు అనేక మంది ఈవేళ కూడా అనేక మంది దాదాలు, అనేక మంది రౌడీల్ని ఈ రోజున ఎక్కడికక్కడ ఈ 11 సంవత్సరాల్లో ఎక్కడికక్కడ అంతం చేస్తూ, ఎక్కడికక్కడ కుక్కటవేలతో ప్రగలిస్తూ వాళ్ళందరినీ అంతం చేసుకుంటూ ఈ రాక్షసత్వాన్ని అందరినీ తుడిచిపెట్టడానికి వచ్చినటువంటి శ్రీరాముడు లాంటి వాడు నరేంద్ర మోడీ. అది కాబట్టి అక్కడ యోగి ఆదిత్యనాథ్ కానీ, ఇక్కడ నరేంద్ర మోదీ గారు కానీ వీళ్ళని విమర్శించే అర్హత కానీ వారి తల్లులు అనేటువంటి పరిస్థితి కానీ నీకు లేదు. నరేంద్ర మోదీ గారి యొక్క కుటుంబం వాళ్ళు వాళ్ళ జీవన విధానం ఎలాగైతే ఉన్నదో ఫస్ట్ నుంచి అలాగే జీవిస్తున్నారు. మీకు మళ్ళీ దోచుకుని పట్టుకెళ్ళి దాచుకుని మీకు మీరందరూ దాచేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు నీ బావ ఎవడాడు వాద్రా. ఆ వాద్రా అనేవాడు 10 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా పెట్టి వెనకాల నుంచి దోచుకున్నటువంటి వాడు మీరు. ఇదంతా చేసి మొత్తం అందరూ మీరు మీకులా కుంభకోణాలు చేయలేదు, మీకులాగా మామూలుగా ఈ దేశానికి అన్యాయం చేయలేదు, ఈ దేశానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించకుండా దేశమే నాకు ముఖ్యము, ఈ దేశ ప్రజలే నా యొక్క కుటుంబము అని చెప్పి ప్రయాణం చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ లాంటి మహానుభావుడిని నువ్వు మాట్లాడడానికి నీకు ఏ రకమైన అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. అదొకటి గమనించుకోవాలి నువ్వు. ఈ రోజున ప్రపంచానికి నాయకుడు అయ్యాడు, ఒక భారతదేశానికి కాదు. అంత కాబట్టి నువ్వు డీప్ స్టేట్ యొక్క సలహాలతోటి సూచనలతోటి ఈ దేశంలో చర్చలు రేపాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, ఇప్పటికీ చేస్తావు, తర్వాత చేస్తావు. కానీ మిమ్మల్ని అందరినీ తొక్కి భారతీయులు నార తీస్తారనే సంగతి మాత్రం మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా రాహుల్ కానికి వాడి యొక్క పరివారానికి నేను హెచ్చరిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.